మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ పెద్దోడు సుశ్రీత్. టెక్ భారత్ సాకారం. అంతరిక్ష రంగం విస్తరణకు అంకుర సంస్థల అండ. ప్రపంచంలో మనది మూడో అతిపెద్ద స్టార్టప్ల వ్యవస్థ. హైదరాబాద్లో స్కైరూట్ ఇన్ఫినిటీ క్యాంపస్ వర్చువల్గా ప్రారంభం. జెన్జెడ్ పై ప్రధాని మోదీ ప్రశంసలు. ఇదైతే జెన్జెడ్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు టెక్ భారత్ గురించి ఇంకా ఫ్యూచర్ గురించి. ఇప్పుడు అంతరిక్ష రంగం విస్తరణకైతే అంకుర సంస్థలు, అంకురాలు అంటే వేరే మెటీరియల్స్ని అయితే వేరే వేరే ప్లేస్ నుంచి అయితే తెచ్చి అయితే వాటిని ఒక ప్లేస్ అయితే చేర్చడం, వాటిని అయితే అంకురాలని అయితే అంటారు. ఇప్పుడు మన ఇండియన్ ఇస్రో వాళ్ళకైతే ఇదైతే బిగ్ యూజ్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు. చైనా, జపాన్ స్థాయి అభివృద్ధి లక్ష్యం. ప్రపంచంతో పోటీ పడేలా నైపుణ్య యువత. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. నైజీరియన్ల డ్రగ్స్ దందా గుట్టు రట్టు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు నైజీరియా నుంచి వచ్చిన డ్రగ్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే అవి అయితే నైజీరియా నుంచి అయితే ఫస్ట్ ఢిల్లీలో నుంచి అయితే మన ప్లేసెస్కి అయితే వస్తున్నాయని అయితే ఇచ్చారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అంశాన్ని పార్లమెంటు సమావేశాల్లో ప్రస్తావించండి. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు. అంటే బీసీల బ్యాక్వర్డ్ క్లాసెస్ 42 రిజర్వేషన్స్ అయితే ఉంటాయి అని అయితే చెప్పారు కదా మన స్టేట్ గవర్నమెంట్. ఇప్పుడు దాని గురించి అయితే పార్లమెంట్లో అయితే చర్చించండి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ ఆదాయ ఫలాలకు ఉద్యాన ప్రణాళికలు. తెలంగాణలోని భౌగోళిక వాతావరణ పరిస్థితులు నాణ్యమైన ఉద్యాన ఉత్పత్తులకు అత్యంత అనుకూలమైనవి. రాష్ట్రంలో మామిడి, బత్తాయి, నిమ్మ, జామ, దానిమ్మ, టమాటా, వంకాయ, ఆయిల్ పామ్, మిరప, పసుపు ముఖ్యమైన ఉద్యాన పంటలు. సమర్థ ప్రణాళికల అమలు ద్వారా వీటితో పాటు మిగిలిన ఉద్యాన ఉత్పత్తులను పెంచవచ్చు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఫార్మింగ్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన తెలంగాణలో అయితే భౌగోళిక వాతావరణ పరిస్థితులు అంటే ఇప్పుడు వెదర్ కండిషన్లో చూసుకుంటే క్లైమేటిక్ కండిషన్స్, ఇంకా సాయిల్ ఫర్టిలిటీ, ఇంకా సాయిల్లో అయితే ఉన్న న్యూట్రియంట్స్ అయితే మన తెలంగాణలో అయితే ఒక ప్లాంట్కి అంటే క్రాప్కి సరిపోయే యూటిలిటీ ఇంకా స్టేబుల్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు అలాగే అయితే దీంట్లో అయితే మనం చాలా టైప్స్ ఆఫ్ సీజన్స్ బట్టి అయితే చేస్తున్నాము ప్రొడక్షన్స్. రైట్, 2 టైప్స్ ఆఫ్ సీజన్స్లో అయితే పండిస్తాము. ఒకటి ఖరీఫ్, ఇంకొకటి రబీ. ఖరీఫ్ అంటే ఇప్పుడు రైనీ సీజన్లో పండే పంటలు, రబీ అంటే వింటర్ సీజన్లో పండే పంటలు. ఇప్పుడు మామిడి, బత్తాయి, నిమ్మ, జామ, దానిమ్మ, టమాటా, వంకాయ, ఆయిల్ ఫామ్ ఇలా అయితే ఇంకా చాలా అయితే ఫార్మింగ్ ఉద్యాన పంటలు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిలో అయితే డెవలప్ చేయాలని అయితే ఇచ్చారు. ఇవి అయితే సాగుతున్నాయి, ఎక్కువ డిమాండ్ అయితే ఉన్నాయి. అంటే సమ్మర్లో అయితే మామిడి ఇంకా బత్తాయి, నిమ్మ ఇవి అయితే చాలా అయితే యూజ్ అయితే అవుతుంది. ఇవి ఇంకెక్కువ ప్రొడక్షన్ అయితే కావాలని అయితే ఇచ్చారు. విస్తరణం పెరగాల్సిందే. తెలంగాణలో మొత్తం సాగు విస్తరణంలో ఉద్యాన పంటల వాటా 6%. ఇదైతే మొత్తం మన తెలంగాణలో అయితే మొత్తం సాగు అంటే అగ్రికల్చర్లో చూసుకుంటే అయితే ఓన్లీ 6% అయితే ఉద్యాన పంటలకైతే డిమాండ్ అయితే ఉంది. మార్కెటింగ్ కీలకం. అంటే ఇప్పుడు పండిన పంటలకైతే మార్కెటింగ్ అయితే చాలా అవసరం అని అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, వాయు నాణ్యతపై ఏఐ నిఘా. పారిశ్రామికరణ, పట్టణీకరణ, మితిమీరిన శిలాజ ఇంధనాల వినియోగం వల్ల ప్రపంచవ్యాప్తంగా వాయు కాలుష్యం పెరుగుతోంది. దీని మూలంగా బ్రెయిన్ స్ట్రోకులు మొదలు గుండె జబ్బులు, ఊపిరితిత్తుల సమస్యలు, క్యాన్సర్లు వంటివెన్నో కొరచూస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాయు కాలుష్య నియంత్రణకు ఆధునిక సాంకేతికత ఎంతో అక్కరకొస్తుంది. ఇదైతే దేని గురించి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చినాక ఇంకా బ్రిటిష్ పీరియడ్ నుంచి అయితే ఈ ఇండస్ట్రియలైజేషన్ అయితే స్టార్ట్ అయితే అయింది. అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ వేరే దేశాలకి, వేరే ప్లేసెస్కి అయితే ట్రాన్స్పోర్ట్ చేయడం, ఇంకా పట్టణీకరణ అంటే సిటీస్ని డెవలప్ చేయడం, విలేజ్ని సిటీ లాగా అయితే డెవలప్ చేసే రకం. ఇంకా మితిమీరిన శిలాజ ఇంధనాల వినియోగం అంటే ఇప్పుడు శిలాజ ఇంధనాలు అంటే ఫాసిల్ ఫ్యూయల్స్. ఇప్పుడు వెహికల్స్లో అయితే ఇదైతే అవుతుంది కదా పెట్రోల్, డీజిల్. ఇప్పుడు వీటి నుంచి అయితే చాలా స్మోక్ రావడం వల్ల అయితే ఇది న్యాచురల్ సస్టైనబిలిటీకి అయితే చాలా అయితే ఇబ్బందులు అయితే కలిగిస్తున్నాయి. ఇంకా దీనివల్ల అయితే చాలా యానిమల్స్ ఇంకా ప్లాంట్స్ అయితే చనిపోతున్నాయి. ఇప్పుడు దీన్ని అయితే అరికట్టడానికి ఇంకా తగ్గించడానికి అయితే కొత్తగా అయితే మనకి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే చాలా సెక్టార్స్లో అయితే యూజ్ చేస్తున్నారు. కాబట్టి అయితే దీంట్లో యూజ్ చేయడానికి అయితే ఇంకా ఫ్యూచర్లో అయితే కొన్ని ప్లాన్స్తో అయితే రాబోతున్నారని అయితే ఇచ్చారు. ఇంకా ఎందుకోసమే ఇప్పుడు ఫాసిల్ ఫ్యూయల్స్ని తగ్గించడానికి అయితే ఎలక్ట్రిక్ వెహికల్స్ని అయితే కనుక్కున్నారు. ఇప్పుడు వీటిని అయితే మెల్లగా అయితే డెవలప్ చేస్తున్నారు. అత్యాధునిక సెన్సార్లతో గాలి నాణ్యతను, కాలుష్య తీవ్రతను గుర్తించడానికి ప్రస్తుతం సెమీకండక్టర్ సెన్సార్లను ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు గాలి నాణ్యతను అంటే ఎయిర్ ప్యూరిటీ అయితే ఉంటుంది కదా, వాటిని చెక్ చేయడానికి ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇందులోనైతే ఇంకో టైప్ అయితే ఇంకా కాలుష్య తీవ్రతను అంటే ఇప్పుడు పొల్యూట్ అయిన ఎయిర్ అయితే ఉంటుంది కదా, దాన్ని కూడా అయితే మెజర్ చేసేలా ఇంకా వీటిని అన్నిటినీ గుర్తించడానికి అయితే సెమీకండక్టర్తో అయితే సెన్సార్లను అయితే ఉపయోగించబోతున్నారు. ఇవైతే ఎడిటోరియల్ పేజీలో వచ్చిన వార్తలు. భారత భవిష్యత్తు తెలంగాణ స్థిరమైన విధానాలు, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, వ్యాపార సౌలభ్య, బలమైన ఆవిష్కరణల వ్యవస్థలు, మెరుగైన జీవన నాణ్యత, ఈ 5 అంశాలతో పెట్టుబడులు గమ్యస్థానంగా రాష్ట్రం. తెలంగాణ రైజింగ్ దార్శనిక పత్రం 2047లో ప్రధాన అధ్యయనం ఇదే. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఇండియా భవిష్యత్తు తెలంగాణ. ఇప్పుడు మన గవర్నమెంట్ అయితే తెలంగాణ రైజింగ్ 2047 ఇదే మిషన్ మీద అయితే చాలా అయితే డెవలప్ చేస్తున్నాయి. అంటే ఫస్ట్ నుంచి అయితే ఎలక్ట్రిక్ బస్సెస్ని అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వేరే దేశాలకు వెళ్ళి అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇంకా స్థిరమైన విధానాలను అయితే వాళ్ళు కనుక్కొని అయితే వెళ్తున్నారు. కాబట్టి అయితే ఇంకా ఫ్యూచర్లో అయితే ఇదైతే యూజ్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు వసుంధర పేజ్ చదువుకి ఆటంకం కాకూడదని ఇదైతే ఒక డాక్టర్ గురించి అయితే ఇచ్చారు. సగం సమయం బోధనేతర పనులకే. బోధనకు సగం అంతకంటే తక్కువే కేటాయిస్తున్నామన్న 25% టీచర్లు. ఇదైతే గవర్నమెంట్ స్కూల్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు టీచింగ్కి అయితే సగం సమయం కేటాయించాలి అని అయితే ఇచ్చారు.
ఇప్పుడు బోధన అంటే టీచింగ్, బోధనేతర అంటే నాన్ టీచింగ్. ఇప్పుడు స్కూల్లో అయితే బోధనేతర మెంబర్స్ అంటే నాన్ టీచింగ్ స్టాఫ్ అని అయితే ఉంటారు కదా. అంటే ఇప్పుడు ప్రిన్సిపల్స్ టైప్ ఇంకా హెడ్ అన్నమాట. అంటే ఇప్పుడు స్కూల్ హెడ్ లాగా అయితే ఉండి అయితే ఇంకా ఏమేమి పనులు అయితే ఉన్నాయైతే చూసుకోవాలి. ఇప్పుడు టీచింగ్ స్టాఫ్ అయితే మనకి క్లాసెస్ చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇందులోనే అయితే గవర్నమెంట్ స్కూల్స్లో అయితే గవర్నమెంట్ టీచర్స్ అయితే చాలా విధంగా అయితే యూజ్ చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్స్లో అయితే వాళ్ళు క్యాంపెయినింగ్ చేసి అయితే ఎలక్షన్ అయితే నిర్వహించడానికి అయితే వాళ్ళైతే పోలింగ్ దగ్గర అయితే ఉంటారు కదా. ఇప్పుడు అలాగే అయితే ఈ సమయం మొత్తం వీటి మీద అయితే అయిపోతుంది. ఇంకా టీచింగ్ ఎలా జరుగుతుంది అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు బిజినెస్ పేజ్, ప్రైవేటుకు అణు విద్యుత్తు కానీ ఎన్నో సవాళ్ళు. మొదటి న్యూక్లియర్ టెండర్కు అనుకోని అవంతరాలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ప్రైవేట్ కంపెనీస్కి అయితే అణు విద్యుత్తు అంటే ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ ఇంకా అణు బాంబ్స్ అయితే ఉంటాయి కదా, అవి అయితే గవర్నమెంట్ అయితే చూసుకుంటుంది. ఇప్పుడు వాటిని అయితే ప్రైవేట్ కంపెనీస్కి అయితే ఎట్లా ఇస్తుందని అయితే ఇచ్చారు. అంటే అవి అయితే విద్యుత్ ఎలక్ట్రిసిటీ అనమాట. కొత్త శిఖరాలకు సూచీలు. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 111 పాయింట్స్ అయితే పెరిగి 85,720 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 10 పాయింట్స్ అయితే పెరిగి 26,216 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. 1000 కోట్లతో స్కైరూట్ ఏరోస్పేస్ విస్తరణ, 2 నెలల్లో విక్రమ్ 1 ప్రయోగం. ఇదైతే ఈ స్కైరూట్ కంపెనీని అయితే నిర్మించబోతున్నారు. మొత్తం 1000 క్రోర్స్ అయితే దీని మీద అయితే ఇన్వెస్ట్ అయితే దీన్ని స్టార్ట్ చేయబోతున్నారు అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్, దీప్తికి జాక్పట్, WPL వేలంలో 3.2 కోట్లు తిరిగి వారియర్ జట్టుకు ఆల్రౌండర్. ఇదైతే WPL auction అయితే జరిగింది నిన్న అయితే. ఇందులో అయితే దీప్తి గారికి అయితే ఎక్కువైతే స్పెండ్ చేశారు. ఈ టోటల్ ఆక్షన్లో అయితే 3.2 క్రోర్స్.
కప్పుపై భారత్ కన్ను, తొలి మ్యాచ్ చిలీతో పోరు. నేటి నుంచే జూనియర్ హాకీ ప్రపంచ కప్ 8:30 నుంచి. ఇదైతే రాత్రి 8:30 నుంచి అయితే ఇండియా వర్సెస్ ఇండియాకి అయితే హాకీ మ్యాచ్ అయితే ఉంది. ఇప్పుడు సినిమా పేజ్ స్పిరిట్ పోరాటంతో మొదలు. ఇదైతే స్పిరిట్ మూవీ అయితే స్టార్ట్ చేశారని అయితే ఇచ్చారు ఇక్కడ. పేజ్ బంగారం వెండిలో మదుపు చేస్తారా? ఇదైతే ఇంకా గోల్డ్ ఉన్న సిల్వర్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు గోల్డ్ సిల్వర్తో అయితే మదుపు చేస్తారని అయితే ఇచ్చారు ఇక్కడ. బాండ్లతో జాగ్రత్త. ఇదైతే బాండ్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు కంపెనీ అయితే మార్కెట్లో అయితే బాండ్స్ అంటే షేర్ వాల్యూస్ని అయితే బాండ్స్లో అయితే రిలీజ్ చేస్తుంది. ఇప్పుడు ఆ బాండ్స్లో అయితే కొన్ని మిస్టేక్స్ అయితే ఉండొచ్చు అని అయితే ఇచ్చారు. పాలిస్టరైన్ బోర్డుల వల్లే మంటల తీవ్రత. హాంకాంగ్ భవనాల అగ్ని ప్రమాదంపై అంచనా. 83కు పెరిగిన మృతుల సంఖ్య. ఇదైతే దేని గురించి అంటే నిన్న హాంకాంగ్లో అయితే పెద్ద విస్ఫోటనం అయితే జరిగింది. ఇందులో అయితే పాలిస్టర్ బోర్డుల వల్ల అయితే ఇలా జరిగిందని అయితే రిపోర్ట్ అయితే తెలుస్తుంది. కానీ అయితే అది టోటల్గా అయితే ప్రూవ్ అయితే కాలేదు. ఇందులో అయితే టోటల్ అయితే 83 మెంబర్స్ అయితే చనిపోయారు. ఇంకా 280 మెంబర్స్ అయితే కొందరు ఆందోళన అయితే ఉన్నారు. దివ్యాంగులను కించపరిస్తే శిక్షించేలా చట్టం. ఇదైతే సుప్రీంకోర్టు అయితే కొత్తగా అయితే నిర్వహించబోతుందని అయితే ఇచ్చారు ఇక్కడ. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.